హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అపార్ట్మెంట్లో మహాశివరాత్రి వేడుకలు ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిగాయి. మీరు కూడా మాతో పాటు వీడియోలలో ఆ వేడుకలను చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, రండి. వీడియోలలో ప్రతి కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా జరిగిందో మీరు కూడా చూసి భక్తితో ఆనందంతో చక్కగా దండం పెట్టుకుని వీక్షించండి. ఓకేనా? పదండి, వీడియోలోకి వెళ్దాం.
ఈశాన్యాం పాతు మే సర్వో ఆగ్నేయాం పార్వతీపతిః నైరుత్యాం పాతు మే రుద్రో వాయువ్యాం నీలలోహితః ఊర్ధ్వే శ్రోత్రం పాతు అధరాయాం మహేశ్వరః ఏతాభ్యో సర్వతః పాతు శంకరః నా రుద్రో రుద్రమర్షయేతు. న్యాసపూర్వకం
ఒక్క నిమిషం. నా రుద్రో రుద్రం
నా రుద్రో రుద్రం
అంటే రుద్రాభిషేకం చేసుకో.
హోమ అర్చన అభిషేక విధివ్యా ఆఖ్యాస్యామః యాతే రుద్ర శివ
శివాయే నమః.
అస్మిన్ మహాచంద్రమే అంతరిక్షే భవాని తేషాం సహస్రయోజనే
శిరసే నమః. సహస్రాన్ని
తేషాం సహస్రయోజనే
ఓ పక్క అభిషేకానికి ముందు విఘ్నేశ్వరుడి పూజ మహాన్యాసం జరుగుతూ ఉంటే, మరో పక్క ద్వాదశ జ్యోతిర్లింగార్చన కోసం ఏర్పాట్లు చేయిస్తున్నారు మహిళామణులందరిచే. అక్కడ బ్రహ్మగారు చూస్తున్నారు కదా.
కస్మై దేవాయ దేవా శిరసా నమః.
శంకర భగవాన్ కీ
నెమ్మది నెమ్మది, కంగారు నిదానంగా చెప్తాం. బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాద్దిశీమతస్సురుచో వేనావహ సముద్రియా ఉపమా అస్త విస్తా సతస్తయో నివస దృష్ట్యై నమః. మహీద్యౌ పృథివీ జన ఇమం యజ్ఞం విముచ్యతాం వివృతాం నో భరీమభి మనసా నమః. ఉపశ్వాసే పృథివీముతద్యాం పురువ్రాతే మరుతాం విశ్రుతం జగత్ సదంతు మే సుదూరుద్రేణ దేవైర్దూరాధమీయో అపసేత శత్రూన్ వచసా నమః. హర హర మహాదేవ.
దంపతులచే విఘ్నేశ్వరుడి పూజ, ఆ తర్వాత మగవారితో మాత్రమే మహాన్యాసం, అలాగే సాష్టాంగ నమస్కారాలు మంత్రంతో చేయించారు బ్రహ్మగారు. ఆ తర్వాత అభిషేకం జరిగింది. అభిషేకానికి ముందు సాష్టాంగ నమస్కారాలు చూసి అభిషేకంలోకి వెళదాం. చూసారా, అభిషేకం కోసం ఎన్ని రకాలు ఏర్పాట్లు చేశారో. పసుపుతో, కుంకుమతో, గంధంతో, విభూతితో, రకరకాల పళ్ళ రసాలతో, చూసారా, సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో ఇలా అనేక రకాలుగా అభిషేకం జరిగింది. చూద్దామా?
సులభినో ముఖాకర్పణ ఆయుగుంషీతారిషతు.
ఓం వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః, కాలాయ నమః, కరవికర్ణాయ నమో బలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రదనాయ నమః సర్వభూతనాయ నమో మనోన్మనాయ నమః.
అవన్నీ ఉన్నాయి. విభూతి, పసుపు, కుంకుమ.
స్వామి దేవతాభ్యో నమః. దక్షిణా స్థాపయామి. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆజ్యేన స్థాపయామి. ఓం శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం ఈశాన సర్వ విద్యానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో.
శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫలోదకేన స్థాపయామి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పిణీ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. యోర్నే నిషజ్జ హిరణ్యదాత తచ్చన్నమస్మై తత్సువర్ణగుం హిరణ్యమభవతు యత్సువర్ణగుం హిరణ్యం దదాతే. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామోదక స్నానం.
నిండిపోతుంది. ఆ పైన పెట్టే
స్నపనం సమర్పయామి.
కాదు, కింద బేసన్లోకి వస్తుంది అయితే ఏం కాదు.
ఇది భస్మోదక స్నానం సమర్పయామి. అద దూర్వారోదక స్నానము. పరుష పరే దేవానో దూర్వేరుతను సహస్రేణ శతేన చ యాశతేన ప్రథమోష సహస్రేణ విరోహసే తస్యాస్తే దేవీష్టకే విధేమవిషా వయము. శ్రీ శారదాచంద్రమౌళీశ్వర స్వామినే నమః. అదా దూర్వోదక స్నానం సమర్పయామి. అంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. యో రుద్రో అగ్నౌ యో అప్స్య ఓషధీషు యో
స్వాదునా తీవ్రాం తీవ్రేణ అమృతమృతేన మధుమతీం మధుమత. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇక్షురసస్నానం సమర్పయామి. అదా నవరత్నోదకం. పూర్ణాతర్విపరావత సుపూర్ణా పునరావత వస్నేవ విక్రీణావాయుషమూర్జకం శతక్రతో. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. నవరత్నోదక స్నానం సమర్పయామి. జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది ద్రాక్షరస స్నానం. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః
కవికరణాయ నమో బలకరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ
నమః సర్వభూతదమనాయ నమో
మనోన్మనాయ నమః. శ్రీ శారదా
శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. కర్పూరఫలస్నపనే స్నానం సమర్పయామి. తన్నో రుద్ర ప్రచోదయాత్. అదా శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. జంబూఫలం సమర్పయామి. అద సంతుష్టహృదయాయ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఆమ్రరస స్నానం సమర్పయామి. మాతా మేదిని మహతామయి సావిత్రి గాయత్రి జగత్కుర్వి పృథ్వీ బహుళ విశ్వభూతా కటమా కాయస సత్యేత్వమృతే దివదిష్టః. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామినే నమః. ఇది హరిద్రోదక స్నానం సమర్పయామి. అద కుంకుమోదక.
కైలాసవాసిని
దేవి కస్తూరి తిలకాధరి గౌరిణీ గిరిజే దేవి కుంకుమాన్ మాతృకేర్పయేత్. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి దేవతాభ్యో నమః. కుంకుమోదకేన స్నపనం సమర్పయామి. అత మలాపకర్షక స్నానం.
అభిషేకాన్ని చూస్తున్నారు కదూ. మిగతా కార్యక్రమాన్ని తర్వాత వీడియోలలో చూద్దురుగాని తప్పకుండా ఆ వీడియోలను కూడా ఫాలో అవుతారు కదూ.